హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అసలు మార్నింగ్ లేవగానే అయితే ఈరోజు అయితే ఫస్ట్ అసలు వర్షం ఎలా పడుతుందోనండి, ఎంత పెద్ద వర్షమో అనమాట. మా ఇదైతే సిక్స్ ఓ క్లాక్కే అనమాట. వాటర్ చూడండి రోడ్డు మీద ఎలా వెళ్తున్నాయో, చెట్లు అయితే పచ్చగా ఎంత బాగున్నాయో. చెట్ల మీద అయితే ఉన్న దుమ్మంతా ఈ వర్షం పడితే మొత్తం నీట్గా అయిపోయి చెట్లు అయితే ఫ్రెష్గా కనిపిస్తాయి అనమాట. ఇంకా అంతా కూడా బాగా వర్షం పడుతూ బాగుందన్నమాట వెదర్ అయితే. ఇంకా కారిడార్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నా అండి. ఏ వర్షం వచ్చినా ఏదొచ్చినా ఇంకా మన పనులు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి కదా. పైగా కూడా స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ అయితే హడావిడిగా ఉంటుంది కదండి పిల్లల స్కూల్కి అని చెప్పేసి వాళ్ళని రెడీ చేయడం, వాళ్ళకి టిఫిన్స్ పెట్టడం ఇవంతా కూడా. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నేను ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నా అండి. ఈరోజు ముగ్గు అయితే భలే బాగా వచ్చిందండి, చాలా అందంగా ఉందన్నమాట. వెదర్ ఇలా చల్లగా ఉంటే ఇంకా కొద్దిసేపు నిద్రపోవాలనిపిస్తుందండి, కానీ తప్పదు కదా. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసి పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా పెట్టేశానండి. ఈ రోజు అయితే ఇల్లంతా కూడా క్లీనింగ్స్ అన్నీ పెట్టుకున్నానండి. ఇంకా అవన్నీ నేను షూట్ చేయలేదనమాట. ఇంకా వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి వాళ్ళకి ఏమైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి వాళ్ళ కోసం అయితే గులాబ్ జామ్ చేద్దామని చెప్పి గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలకైతే ఫుల్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ అన్నీ ఇచ్చేసి ఆఫ్టర్నూన్ నేను కూడా లంచ్ అన్నీ చేసినాకైతే గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసి ఇంకా ప్రిపేర్ అయ్యాను అనమాట. పిండిని అయితే ఇలా కలిపేసుకొని కొద్దిసేపు నానితే బాల్స్ అనేవి చక్కగా వస్తాయండి, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా అది నానేలోపు అయితే నేను పంచదార పాకానికి అయితే పెట్టేసుకుంటున్నానండి. దీంట్లో అయితే అసలు పాకం అంటే దీనికి ఏమి ఉండదు, షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసేసుకొని కరిగించేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాంట్లో రెండు యాలకులు అయితే ఇట్లా దంచి వేసేసుకున్నాను. ఇదంతా కరిగి సపరేట్ అయిపోయినాక ఇంకా అది పక్కగా పెట్టేసుకొని ఇంక ఈ బాల్స్ అన్నీ చేసుకొని ఒక పక్కగా పెట్టుకుంటే గులాబ్ జామ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి. కానీ ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా బాగా వేగుతుందన్నమాట. నేనైతే బాల్స్ అన్నీ చేసి పెట్టేసుకున్నా అండి. కొన్ని కొన్ని చేసుకున్నా, అన్నీ ఒక్కసారి పెడితే మళ్ళీ డ్రై అయిపోతాయి అని కొన్ని కొన్ని చేసేసుకొని కొన్ని కొన్ని వేయించుకుంటున్నాను అనమాట. ఈ కలర్ వచ్చినాక చక్కగా ఇంకా తీసేసి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేస్తే ఆ వాటర్లో అనమాట మంచిగా పీల్చుకుంటుంది గులాబ్ జామ్ అనేది. ఆ బాల్స్ అన్నీ వేయించి చల్లగా అయినాక వేస్తే అంత మెత్తగా రావన్నమాట. వేడిగా ఉన్నప్పుడే వేసేయాలి ఆ పాకంలో. ఇంకా నేనైతే వేసేసి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో గులాబ్ జామ్స్ అయితే, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే వాళ్ళకి చేసి పెట్టాను అనమాట పిల్లలకి.
ఇంకా క్లీనింగ్స్ అన్నీ కూడా చేశానండి. ఇంకా కర్టెన్స్ మిషన్లు అన్నీ వేసేసాను అనమాట. బెడ్షీట్స్ అవన్నీ కూడా చాలా రోజులైందని చెప్పేసి అవన్నీ కూడా వేసేసాను. ఇంకా అవన్నీ కూడా ఆరిపోయినాయి. మార్నింగ్ వర్షం పడదు కానీ ఈవినింగ్ అయితే ఏం లేదండి, బాగా అయిపోయిందనమాట. చక్కగా అన్నీ డ్రై అయిపోయినాయి. ఇంకా కర్టెన్స్ వేసేస్తున్నాను, ఎక్కడ ప్లేస్లో వాటికి అక్కడ అన్నిటికీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే కర్టెన్స్ వేసేసుకుంటానండి నేనైతే. ఇంకా మిషన్లో వేస్తే అయితే కర్టెన్స్ వాటికే వేస్తే కూడా ఆరిపోతాయండి. కాకపోతే నేను ఇవి మిషన్లో వేస్తే అవి హ్యాంగింగ్ పెట్టేవన్నీ కూడా ఊడిపోతున్నాయని చేత్తోనే వాష్ చేసేసి చక్కగా ఆరేసాను అనమాట. బాగా ఆరిపోయినాయి. ఇంకా అన్నీ కూడా ఉతికాను కదా బెడ్షీట్స్ అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా అండి నీట్గా అయితే చేశాను అనమాట. ఇంట్లో పని అయితే ఒక్కటి తీసి నీట్గా క్లీన్ చేద్దామంటే దాని వెనక అయితే పని వస్తూనే ఉంటుంది కదా. నాకైతే డబల్ అండి. ఇంకా మా పిల్లలైతే అన్ని పీకి అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. ఇంక నేను అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా కర్టన్స్ అయితే అన్ని రాడ్స్కి అయితే వేసేస్తున్నా అండి. అన్నీ తీసి ఉతికాను అనమాట. ఇంకా అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. కర్టన్స్ వేసుకుని ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాకైతే ఈ మొక్కలు కూడా అన్నీ అయితే శుభ్రంగా వాష్ చేసుకుంటున్నానండి. ఇవైతే నేను వాటరే మారుస్తుంటాను. వీక్లీ వన్స్ అయితే నీట్గా మొక్కల్ని కూడా వాష్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పట్టేసి పెట్టేసుకుంటాను అనమాట. మొక్కలు ఇలా ఇంట్లో చూసుకుంటుంటే చాలా రిలాక్స్గా ఉంటుందండి. మన కళ్ళు ఎప్పుడు కూడా చాలా కలర్స్ చూస్తూ ఉంటే మన మైండ్ కూడా రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ కలర్స్ చూడడానికైతే నేను ప్రయత్నిస్తానమాట. ఇంట్లో అయితే ఇట్లా గ్రీనరీ అయితే చాలా ఎక్కువ పెట్టుకుంటాను. ఇంకా ఖాళీ టైంలో అయితే ఇంటి ముందు ఉన్న ప్లాంట్స్కి కానీ ఇట్లా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్కి కానీ అవన్నీ కూడా ఏమైనా పండిపోయిన ఆకులు ఉన్నా అవన్నీ కూడా తీసేసుకొని చక్కగా వాటర్ అయితే ఇట్లా స్ప్రే చేస్తానండి. మొక్కల మీద చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నేను చేసుకునే పనులన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను కదా. ఇంకైతే ఈరోజు పనులు అయ్యేసరికి అండి ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్నాకైతే నేను ఇంకోసారి అయితే మీకు మా హాల్ మొత్తం కూడా ఒకసారి చూపించాలనుకుంటున్నాను. నీట్గా క్లీన్ చేసాను కదండి, ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. ఈరోజు అయితే ఈ పనులతో క్లీనింగ్ పనులతోనే డే అంతా అయిపోయిందండి. ఇంక ఇల్లంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇది నాకైతే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి మొత్తం అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియోలో మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.